ఇష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ.
ఈరోజు స్ధానిక 23వ వార్డులో మరి ఏదైతే ఈ శ్రీ వరసిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో రెండో సంవత్సరం ఈ విఘ్నేశ్వర స్వామి యొక్క మహోత్సవ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే ఈ కార్యక్రమానికి సోదరుడు వంట మాస్టర్ శ్రీనివాస్ గారు కానీ, లాల్ కిరణ్ గారు కానీ, రెడ్డి గారు కానీ, బాబూజీ గారు కానీ, నాని గారు కానీ పెద్ద ఎత్తున వీళ్లతో పాటు మా మహిళా సోదరీమణులందరూ కూడా ఈ మంచి కార్యక్రమంలో, దైవ కార్యక్రమంలో పాల్గొనడం, తద్వారా ఈరోజు ఆ స్వామివారిని పూజించి ఆ ప్రసాదాన్ని ప్రాంతం అంతా కూడా అందించే విధంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక పెళ్లి భోజనం మాదిరిగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, తద్వారా ప్రసాదాన్ని ప్రాంతం అంతా అందించే విధంగా మరి భక్తులందరూ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి ఏదైతే ఆయన ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా ఉండి అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, వీరు చేసే పూజలు కానీ ఇప్పుడు పెట్టే ప్రసాదం కానీ ఎంతో నిష్ట నియమాలతోటి స్వామివారిని ఇక్కడ నెలకొల్పి తద్వారా ఈ ప్రసాదాన్ని అందరికీ అందించడం, ఏదైతే మరి దైవ కార్యక్రమాలు చేయడం అందరికీ రాదు, మరి కొందరికే వస్తుందంటే ఖచ్చితంగా ఆ దైవం యొక్క అనుగ్రహం ఉండబట్టే ఇటువంటి దైవ కార్యక్రమాలు చేసే అదృష్టం మనందరికీ రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు ఇందులో మహిళా సోదరీమణులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం, తద్వారా ఎంతో నిష్ట నియమాలతో ఈ పూజా కార్యక్రమాలు చేయడం, ఈరోజు సుమారుగా 5000 మందికి ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా అన్నదానం చేస్తున్నందుకు ఆ విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా ఈ కమిటీ సభ్యులకు అలాగే మహిళా సోదరీమణులందరికీ కూడా శక్తియుక్తులను ఇచ్చి రాబోయే రోజుల్లో అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా మరి వినాయక చవితి రోజు నుంచి కూడా అంగరంగ వైభవంగా ఆ వినాయక చవితి మహోత్సవాలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గంలో 23వ వార్డులో వేసేసి ఉన్న వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాలు జరిగిన తర్వాత మరి ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 5000 మందితోటి ఇక్కడ పెట్టడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఏదైతే మరి వరసిద్ధి వినాయక చవితి కమిటీ తరపున మరి వంటల మాస్టర్ శ్రీనివాస్ గారు కానీ, పెచ్చడి బాజీ గారు కానీ, లాల్ కిరణ్ గారు కానీ, రెడ్డి గారు కానీ, నాని గారు కానీ, కుమార్ గారు, మరి జగదీష్ గారు కానీ, మరి అలాగే ఎంతోమంది మహిళలందరూ కూడా మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాలు పెట్టడం. ఏదైతే వినాయక చవితి అనేది మనందరికీ కూడా మొదటి పండగ. ముందుగా మనకి ఏ పని చేసినా ముందుగా గుర్తించేది ఆ విఘ్నేశ్వరుని పూజ చేసే తర్వాత ఏ కార్యక్రమం అయినా మొదట పెడతాం. ఆ కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతం అవ్వాలంటే ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలి. ఈ రోజున వినాయక చవితి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆనందంగా పండగ వాతావరణంలో మనందరం చేసుకున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మంచి ఆలోచనతోటి మరి ముందుకు సాగుతుంది. ఈ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి ఆ వినాయకుడు ఆశీస్సులు కూడా మన రాష్ట్రానికి ఉండాలి. అలాగే తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా మరి ఈ తాడేపల్లి నియోజకవర్గంలో ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆ ఆకాంక్షతో ఉన్నారు. ఆ వినాయకుడు ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా, అలాగే తాడేపల్లి నియోజకవర్గ ప్రజలకు కూడా ఉండాలి. ఇక్కడికే ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గొర్రెల శ్రీధర్ గారు కానీ, అలాగే రౌత్ సావరాజు గారికి కానీ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండి.
తాడేపల్లిగూడెం 23వ వార్డులో వేంచేసిన శ్రీ సిద్ధి వినాయక మహోత్సవంలో భాగంగా ఈరోజు 23వ వార్డులో వేంచేసిన వినాయక చవితి ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా ఇక్కడ అనేకమైన విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే కుంకుమార్చనలు, ఇలాంటి పూజా కార్యక్రమాలు జరిగి ఈరోజు అనగా ఆదివారం నాడు సుమారు 5000 మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుపబడును. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మహిళలు కానీ, ఇక్కడ ఉన్న భక్తులు కానీ, అలాగే ఇందులో ఇంపార్టెంట్గా వందవాసి వంట మాస్టర్ శ్రీనివాస్ గారు ఎక్కువ ఈ పూజా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవ్వడం, అలాగే ఇక్కడ ఉన్న లాల్ కర్ణ గారు కానీ, నాని గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలు రెడ్డి గారు కానీ, అలాగే బాబూజీ గారు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే తాడేపల్లిలో మొదటిగా ఇప్పుడు మేము ఇచ్చేసిన కార్యక్రమంలో అన్న సమారాధన కార్యక్రమం ఇది మహిళలతో, ఇది కుటుంబ సమేతంగా జరిగే అన్న సమారాధన కార్యక్రమంగా మేము చూడడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉన్న మహిళలు కూడా ఇక్కడ పూజా కార్యక్రమంలో బాగా ఇన్వాల్వ్ అవ్వడం, ఇక్కడ ఉన్న మహిళలు ఎక్కువ శాతం ఈ అన్న సమారాధనలో పాల్గొన్నందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పూజా కార్యక్రమాలకి మమ్మల్ని ముఖ్య అతిథులుగా గొర్రె శ్రీధర్ గారు కానీ, అలాగే టౌన్ ఇన్ఛార్జ్ మన వర్తముల కాశీ గారిని కానీ ఇందులో ఇన్వాల్వ్ చేయడం, అందులో భాగస్వామ్యం మమ్మల్ని కూడా ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై గణేష, జై జై గణేష.
గణపతయే నమః.
ॐ गं गणपतये नमः। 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 ॐ गं गणपतये।